ఏంటి ఏంటి ఏంటి? ఏమైంది? ఏమైంది? అన్నం పెట్టలేదా నీకు? అన్నం పెట్టలేదా నీకు? ఎవరు ఎవరు వాడా? అన్నయ్య వీడా? నీకు అన్నం పెట్టలేదా? ఏడుంది నీ అన్నం? ఏడుంది? వీడ తీసిందా నీ అన్నాన్ని? ఏడుందమ్మా? వెన్నెలా, వెన్నెలా ఏంటి చెప్పు. పద పద పెడతా, పద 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 నడు. ఏడుంది పద చూపి నాకు. ఏడుంది చూపి, చెప్పు. ఏమి ఏడుంది అన్నం? ఏడుంది? ఏడుంది? డైనింగ్ టేబుల్ మీద ఉందా నీ బౌలు? కింద పెట్టలేదా అన్నయ్య నీకు? ఒక అన్నయ్యదట అది, నీది కాదట.
వద్దు పో, వద్దు నాది.
వెన్నెలా, వెన్నెలా, ఓ వెన్నెలమ్మా, ఓం కావాలమ్మ నీకు? బువ్వ కావాలమ్మ నీకు? ఆ? బువ్వ కావాలమ్మ నీకు? నీదేనమ్మా బువ్వ? ఈ బౌల్ నీదేనమ్మా? దా నీ పెడతదా, దా తిను. మా వెన్నెల గాడికి అన్నం కావాలట. వాళ్ళ అన్నయ్య కలిపి అక్కడ పెట్టి దాన్ని పెట్టకుండా ఏడిపిస్తున్నాడు. పాపమ్మ వెన్నిగాడు.